హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వీడియో ఏంటంటే మొన్న మా మన్మంది బర్త్డే, అంటే మా అన్న వాళ్ళ కూతురు కొడుకుది బర్త్డే అనమాట. మేమందరం వెళ్ళినాం. మేము పోయేసరికి డెకరేషన్ అంతా స్టార్ట్ చేస్తారు అనమాట. మా గాయత్రి ఇంకా మా పిల్లలందరూ కలిసి పైకి వెళ్ళేసి కొద్దిసేపు ఉండి మళ్ళీ నేను కిందికి వచ్చేసిన. ఇంకా ఇక్కడ అందరూ మాట్లాడుతుండ్రు, మా అన్న వాళ్ళు ఇట్లా అందరూ మా వారమ్మ వాళ్ళు డెకరేషన్ చేస్తుంటే అందరం చూసుకుంటూ నిలబడ్డాం అన్నమాట. తను మా పెద్దనాన్న, ఎప్పుడొచ్చినో పెద్దనాన్న అని పలకరిస్తున్నా నేను. వాళ్ళు పొద్దున వచ్చి నేను ఈవినింగ్ డ్యూటీ అయిపోయిన తర్వాత అటు నుంచి ఇంక ఇక్కడ వచ్చేసిన అనమాట బర్త్డే దగ్గరికి. వీళ్ళ మన్మంది అనమాట బర్త్డే. డెకరేషన్ అయితే సింపుల్గా చేసిర్రు, బర్త్డే కూడా సింపుల్గా అయింది, మంచిగా అనిపించింది. ఉన్నోళ్ళ కాడికే ఇంకా వీందే బర్త్డే, బర్త్డే బాయ్ వీడు. ఇంకా మా ఆయన ఎత్తుకుండు అనమాట, వానికి కోట్ వేస్తుంది మా వారమ్మ, సతాయిస్తుండు కోట్ వేసుకోమంటే ఒక దిక్కు ఉబ్బరిస్తుంది, ఇంకా వాడు డ్రెస్ వేసుకోమంటే సతాయిస్తుండు. నేనైతే చిన్న చిన్న క్లిప్స్ తీసిన చూడండి. ఇంకా అక్కడ డెకరేషన్ అవన్నీ చేస్తుంటే వీళ్ళందరూ కూర్చోరు కింద. డెకరేషన్ అవి ఇవన్నీ కంప్లీట్ చేస్తారు అనమాట అందరు కలిసి బెలూన్స్తో. మా గాయత్రి చేసింది డెకరేషను, బాగా చేస్తుంది డెకరేషన్లు అవి ఇవన్నీ. ఇంకా వీడు నవ్వినప్పుడే కొన్ని స్టిల్స్ తీసుకోవాలని ఫోటోలు అబ్బాయి ఉంటాడు కదా, ఆయనతో కొన్ని కొన్ని స్టిల్స్ తీపిస్తారు అన్నమాట. బాగా అల్లరి చేస్తాడు అసలు వీడు, ఎట్లా చేస్తున్నాడో చూడండి. షూస్ ఇప్పేయాలని వాని గొడవ. వీళ్ళు ఇద్దరు అమ్మాయిల తర్వాత ఒక బాబు. ఇంకా కేక్ కట్ చేస్తుంటే మేము కొద్దిసేపు కూర్చున్నాము కింద. వాళ్ళ నానమ్మ తను, వాళ్ళ నానమ్మతో ఫోటో దిగుతుండు, ఫ్యామిలీ ఫొటోస్ అన్నమాట. ఇంకా విజయ్ కూడా వచ్చిండే, అయితే ఇంకా ఆమెకి ఏదో పని ఉందనేసి దబదబ డ్రెస్ అయితే ఇచ్చేసి ఆమె వెళ్ళిపోయింది. తనేమో వాళ్ళ ఆడపడుచు, తినేమో వాళ్ళ మెయిన్ వాళ్ళ పెద్దమామ వాళ్ళ భార్య రమ, వాళ్ళ ఫ్యామిలీ. వీళ్ళేమో వారమ్మ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వియ్యపురాలు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, అక్క వాళ్ళ ఇట్లంగా అందరు వచ్చిర్రు అనమాట. వీళ్ళేమో వాళ్ళ అత్త తరపుల రిలేటివ్స్, నా సుహాసిని, ఇంకా అందరు వచ్చిర్రు అనమాట బర్త్డే కాడికి. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ పిన్ని. బర్త్డే అయితే మంచిగా అయింది. ఇంకా పెద్దనాన్న వాళ్ళు ఇంకా అందరు కలిసి ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ.
మంచిగా అయింది బర్త్డే మాత్రం. తనేమో వాళ్ళ పిన్ని అనమాట. ఈమె వాళ్ళ తోడికోడలు, వరమ్మ వాళ్ళ తోడికోడలు. ఇంకా వీళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్న దగ్గర ఎవరో నాకు తెలియదు, అల్వేలు. ఇంకా అల్వేలు వాళ్ళు, ప్రియాంక వాళ్ళందరూ వచ్చిర్రు అనమాట. మేము భోజనం చేసిన తర్వాత అల్వేలు వాళ్ళు వచ్చిర్రు. ఇంకా ఈమెనేమో మిన్ను వాళ్ళ చిన్నక్క కేక్ పెడుతుంటే తనే తినేసింది. ఎర్రగా ఉంది చూడండి మూతి మొత్తము. వద్దని చెప్తుంటే కూడా అట్లాగే తింటుంది అనమాట. ఇంకా బర్త్డే అయిపోయిన తర్వాత చింటూకి బైక్ తెచ్చిర్రు. ఆ బైక్ దగ్గర కేక్ కట్ చేయించారు అనమాట కన్నయ్యతోనే. వాడేమో అసలు ఉండట్లేదు, ఉబ్బరిస్తుంది అనేసి, కానీ ఇంకా వానితోనే కేక్ కట్ చేయించారు. కింద పైన బర్త్డే అయితే కింద బైక్ దగ్గర మళ్ళీ వచ్చి కిందికి వచ్చి కేక్ కట్ చేయించారు. మా అన్నకు అంటే అదొక సంతోషం, వరమ్మతోనే ఏదైనా వరమ్మతోన చేపియాలి అనేది. ఇంకా అందుకని కేక్ కట్ చేయించారన్నమాట వాళ్ళతోనే. మా కన్నయ్యని ఎత్తుకొని వరమ్మ వాళ్ళు ఒకసారి ఇట్లా స్టార్ట్ చేసారనమాట బైక్ని. వాడేమో అసలు ఉండట్లేదు, అల్లరి అల్లరి చేస్తున్నాడు వాడు. బర్త్డే అయితే మంచిగా జరిగింది. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఈ వీడియో తీస్తుంటే నాదైతే ఒక్క వీడియో కూడా లేదంటే నేను మా ఆయన ఉన్న వీడియో ఒక్కటి గిట్ట లేదు. ఇంకా అందుకే లాస్ట్కి వీడియో తీసిన అనమాట. నేను మా ఆయన ఉన్నది గిటంగా తీసిన కొంచెము. నేను ఇచ్చిన కానీ ఆ పిల్లలు మర్చిపోయినట్టు వీడియో తీయమని మా పిల్లలకి ఇచ్చిన కానీ, అంటే మా అమ్ముల వాళ్ళకి ఇట్లా వచ్చి లేకుంటే నేను మా ఆయన ఇద్దరినే పోయినాం. తులువ అంటే తులువ వీడు, ఒక్కతోనూ కూడా ఉండడు. ఇది చూడండి ఈడ ఇంకా నేను మా ఆయన ఒక వీడియో ఇట్లా లేదనేసి నేను తీసిన. ఇప్పటికింతే వీడియో. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటికింతే వీడియో. Bye bye.